Welcome to T J News channel.
నమస్కారం, టీజే న్యూస్ కి స్వాగతం. జైపూర్ మండలంలోని నర్వ గ్రామంలో పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ గారి గెలుపు కోసం బూత్ లెవెల్ మీటింగ్కి విచ్చేసిన మన ప్రియతమ నాయకులు గడ్డం వివేక్ వెంకటస్వామి గారికి ఘన స్వాగతం పలికిన అగిడి లింగన్న మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ప్రజల సమస్యలు తెలుసుకొని నేను ఉన్నా అంటూ ఊరు డెవలప్మెంట్ కోసం, త్రాగునీటి సమస్య కోసం మాట్లాడుతూ ప్రజల సమస్యలు తప్పకుండా నెరవేరుస్తానని హామీ ఇచ్చారు. పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ గారిని భారీ మెజారిటీతో గెలిపించుకునేలా కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో అగిడి లింగన్న, గోదారి విజయ్ కుమార్, కామెర పవన్, నర్వ గ్రామ సోషల్ మీడియా రామగిరి వెంకటేష్, పొట్టల సుధాకర్, దాగమ కుమార్, మన్నేకాకి సమ్మయ్య కార్యకర్తలు పాల్గొన్నారు.
మన నరువులు కానీ మన మండల జైపూర్ మండలి కానీ బాగా కష్టపడి మన సారు ఇష్టపడి మనం తెచ్చుకున్నాం. ఇప్పుడు వంశాన్నని వంశాన్ని భారీ మెజార్టీతోని మన పెద్దపల్లి పార్లమెంటు భారీ మెజార్టీతో గెలిపేయాలి. ఇందులో పాటు మన నర్వ కూడా చాలా కృషి చేయాలి. ఇంతకుముందు మన నర్వ సార్కు ఎమ్మెల్యే అప్పుడు ఎంతో సపోర్ట్ చేసారు. ఇప్పుడు కూడా నర్వలో ఉండి ఉండి గెలిపించాలని వంశాన్నని మనం కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్.
పవన్ రెండు నిమిషాలు మాట్లాడతావా? సరేనా? మన సతీష్ ఏడి? సతీష్ లేడా?
సతీష్, ఈరోజు మన గ్రామానికి వచ్చినటువంటి మన ఎమ్మెల్యే వివేక్ సార్ గారికి చాలా ధన్యవాదాలు. మనం ఏ విధంగానైతే మన ఎమ్మెల్యే సార్ని అతి మెజారిటీతో గెలిపించుకున్నామో అదే విధంగా మన ఎంసీ వంశీబాబు గారిని అంతకంటే భారీ మెజారిటీతో అంతకంటే గొప్పగా మనకి గెలిచి గెలిపించుకోవాలని మీ విధంగా మీ ఊరి ప్రజలను, మన ఊరి ప్రజలను, అన్ని గ్రామాల ప్రజలను కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఈరోజు మన నర్వా గ్రామానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు వివేక్ వెంకటస్వామి గారికి స్వాగతం పలికినటువంటి నర్వా గ్రామ ప్రజలకు మరి కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు బూత్ లెవెల్ మీటింగ్ లో సందర్భంగా ముఖ్య కార్యకర్తలను కలిసే విచ్చేసిన విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు వెంకటస్వామి గారికి, వివేక్ వెంకటస్వామి గారికి స్వాగతం పలికిన ప్రతి ఒక్కరి పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ, మొన్న ఏదైతే మీరు అసెంబ్లీ ఎన్నికల్లో మన ఎమ్మెల్యే గారికి మరి ఈ నర్వా గ్రామం నుండి అధిక మెజార్టీ ఇచ్చి గెలిపించడం జరిగిందో, రేపు రాబోయేటువంటి మే పదమూడవ తారీఖు నాడు కూడా ఇంకా అధికమైనటువంటి మెజార్టీని మీరు ఇవ్వాలి. ఎందుకంటే ఇంకా మన పార్టీలోకి ఇంకా టీఆర్ నుండి అనేక మంది పవన్ కానీ ఇంకా కొంతమంది మనకి జాయిన్ కావడం జరిగింది. ఇంకా మీ మెజార్టీని ఎక్కువ చూపెట్టి నర్వ గ్రామం నుండి అధిక మెజార్టీ చూపించి మరి రేపు మన వివేక్ వెంకటస్వామి గారి వారసుడైనటువంటి కాకా వారసుడైనటువంటి గడ్డం వంశీ గారిని పెద్దపల్లి పార్లమెంట్ నుండి అందులో చెన్నూరు కాన్స్టిట్యూన్సీ నుండి అధిక మెజార్టీ ఇచ్చి గెలిపించినట్లయితే కేంద్రంలో కూడా ఇక్కడ వంశీకృష్ణ గారు మరి అక్కడ రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అయితే మనకింకా అధిక లాభం జరుగుతుంది. మొన్న ఏదైతే ఆరు పథకాలు తీసుకొచ్చి మనకు అమల్లోకి వచ్చినాయో మీకు బస్ ఫ్రీ అయితేనేమి ఇంకా పథకాలు అనేక ఉన్నాయి మన ఎమ్మెల్యే గారు. కాబట్టి కాబట్టి ఇంకా రేపు మరి విద్యుత్ ఫ్రీ కానీ రేపు
వివేక్ వెంకటస్వామి గారు ఈ గ్రామానికి ఎమ్మెల్యే ఎలక్షన్లు వస్తే మీరెంత కసితో ఉన్నారో చూసాం. గతంలో ఉన్న వాళ్ళు కేసులు పెడితే ఈ గ్రామంలో ఉన్న యువత అక్క చెల్లెలందరూ ఇరవై ఆరు మంది జైలు పాలయ్యారు. వాళ్ళ మీద కసి తీరాలంటే వివేక్ వెంకటస్వామిని ఎలా గెలిపించారో వంశన్నను ఇక్కడ యువ నాయకులు ఉన్నారు, యువత ఉన్నారు, మీరు వంశన్నను కూడా భారీ మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం మనపై ఉంది. ఇక్కడ సమస్యలపై ఖచ్చితంగా ఇక్కడ ఉన్న యువ నాయకులందరూ ఆ సమస్యలను అన్న దృష్టికి తీసుకుని వచ్చారు. వివేకానంద దృష్టిలో ఉంది. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ పరిష్కరిస్తాం ఖచ్చితంగా. కాబట్టి ఈ రోజు మనకు ముఖ్య అవసరము వివేక్ మన వంశాన్ని కూడా పార్లమెంట్కి పంపాల్సిన అవసరం ఉంది. అవ్వల్లారా, అక్కలారా, తమ్ముళ్ళారా, యువకులారా, మీరు అందరు కంకణం కట్టుకొని ఈ జైపూర్ మండలంలో మనం గతం కన్నా ఎక్కువ డబల్ భారీ మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం ఉంది. ఆ రోజు ఆరేడు వేల మెజార్టీ ఉంది జైపూర్ మండలం, కానీ ఈరోజు ఖచ్చితంగా వంశన్నకు డబల్ మెజార్టీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మన నియోజకవర్గం నుంచి లక్ష మెజార్టీ ఇవ్వాలని చెప్పి మా అందరి కోరిక. మీ అందరూ ఏకమైతే ఆ కార్యక్రమం చేయగలుగుతాం. కాబట్టి ఇక్కడ ఉన్న నర్వ యువతకు, అక్క చెల్లెలకు అందరికీ మండల నాయకులు కూడా కోరుకుంటున్నా, ఖచ్చితంగా రేపు వంశన్నకు పదమూడు తారీఖు రోజున కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు కోటేసి పార్లమెంట్కి పంపాల్సిన అవసరం మన అందరిపై ఉందని చెప్పి దయచేసి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
కూడా నా కృతజ్ఞతలు, అభినందనలు. ఎందుకంటే ఎంత ఒత్తిడి వచ్చినా కానీ మీరందరూ కూడా కష్టపడి కొట్టాడి జైలుకి పోయి మీరు కాంగ్రెస్ పార్టీ తరఫున ఏదైతే యుద్ధం చేసిండో ఆ యుద్ధం నేను నేను గమనిస్తున్నా. నేను చాలా చోట్ల కూడా ఇదే చెప్పిన, ఏది ఏమైనా కానీ లింగయ్య ఉన్నాడు ఇక్కడ, మా లీడరు, మా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మేము ఆయనను గౌరవిస్తాము. ఆయన ఏది చెప్తే అది చేయడానికి. ఇప్పుడే ఆ సోదరుడు వచ్చి ఆయన భూ సమస్య గురించి చెప్పడం జరిగింది. నేను మీ అందరికీ ఒక మాట చెప్పదలుచుకున్నా. ఎందుకంటే ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే అధికారంలో లేదు. ఈ భూమి నీదా, ఈ భూమి నీదా, నీదా అని చెప్పి చెప్పే అధికారం నాకు లేదు. మీరు అందరు గమనించాలి. నా పని ఏంటంటే మీరు ఎమ్మెల్యే నాకు గెలిపించింది, మీకు ఈ గ్రామానికి అభివృద్ధి ఏం చేయాలి, మీ గ్రామ సమస్యలు, ప్రజల సమస్యలు ఏమున్నాయి, ఆ సమస్యలు కనుక్కోవడానికి నాకు మీరు గెలిపించడం జరిగింది. భూ సమస్య కూడా ఎక్కడైతే ఎంఆర్ఓ తప్పు చేస్తున్నాడో, ఎవరో తప్పు చేస్తున్నారో నా దగ్గరకు వస్తే నేను ఆర్డీఓతో మాట్లాడతా, కలెక్టర్తో మాట్లాడతా. మీకు న్యాయం జరిగేలాగా చేసే పని నాది. అయితే మీరు మీరు నిజంగా చట్టం, పాపం ఆ లేడీ కూడా ఆవేదనలో ఉంది, చాలా రోజుల నుంచి అవస్థ పడుతున్నది. నేను వారి బాధ నాకు గమనించిన, కానీ నేను ఈ ఎలక్షన్ తర్వాత అన్యాయం కాకుండా, ఎందుకంటే రెవెన్యూ రికార్డ్స్ ప్రకారంగా మనం చేయాల్సి వస్తుంది. ఈ భారతదేశంలోనే చట్టం అర్థం ఉన్నది. నేను మీకు విశ్వాసం ఇప్పిస్తున్నా, నేను డెఫినెట్గా చేస్తాను. రెండు మూడు అంశాలు మాట్లాడతా, ఎక్కువ సమయం లేదు. మీరందరూ కూడా చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నట్టు లింగయ్య చెప్పిండు నాకు. మీరందరూ కూడా ఒక అహంకారం, ఒక అవినీతి ప్రభుత్వంని మీరు గద్దె దించారు, అవునా కదా? అందరు మంచి పెద్ద ఎత్తున ఓట్లు వేసి.